రుణమాఫీ ఇది వడవని ముచ్చట అయిపోయింది. నీకొచ్చిందా, నాకొచ్చిందా, మీకొస్తుందా, నాకు రాలేదా, సో ఇలాంటి డిస్కషన్స్ ఎక్కువగా అయింది. ముందు లక్షలోపు రుణమాఫీ అన్నారు. పద్దెనిమిదవ తేదీన ఈ నెల అట్టహాసంగా సో సంబరాలు చేసుకోమని చెప్పారు. ఇదే సెక్రటేరియట్లో ముఖ్యమంత్రి తన తదితరులతో కలిసి చాలా అట్టహాసంగా ఈ రుణమాఫీని ప్రారంభించారు. ఈ లక్షలోపు రుణమాఫీకి ఎంతమందికి వచ్చిందనే విషయాన్ని నాకు కామెంట్ రూపంలో కూడా తెలియజేయచ్చు. వీళ్ళు పెట్టిన బడ్జెట్ ఏంది? లక్షలోపు రుణాలకు గాను ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లు మాత్రమే కేటాయించారు. ఏది మొదటి విడత ఒకేసారి, అంటే ఇప్పుడు తెచ్చుకుంటే ఇంత, ఇప్పుడు తెచ్చుకుంటే ఇంత, మీరు వెళ్ళి ఇమ్మీడియట్లీ తెచ్చుకోండి, మీకు డిసెంబర్ తొమ్మిది రుణమాఫీ అనేసి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెవుల్లో ఊదరగొట్టారు. సో ప్రతి ఒక్కరు కూడా పాపం పోయి నిజంగానే రెండు లక్షల రుణమాఫీ వస్తుంది కదా అనేసి ఎగాదిగా సాధ్యమైనంత వరకు పాత రుణాలు రెన్యువల్ చేసుకొని కొత్త రుణాలు తెచ్చుకున్నారు. కాకపోతే కండిషన్స్ ఉంటాయన్న విషయం మాత్రం పాపం వాళ్ళకి తెలియదు. సో ఇదే అదనుగా చూసుకొని లక్షలోపు రుణమాఫీలకు దాదాపుగా పంతొమ్మిది కోట్ల వేలు అవసరమైతే వీలు పెట్టింది రైతు బంధు పైసల్లో నుంచి కూడా కోత పెట్టేసి రైతు బంధు ఇవ్వాలన్నా కూడా ఏడు ఏడు వేల ఏడు వందల కోట్లు అవసరమైతే జస్ట్ ఫస్ట్ విడత రుణమాఫీకి కేటాయించింది ఎంత అంటే ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లు. ఒక్కొక్కరు గోసం అసలు ఎందుకు రాలేదో తెలుసలేదు, మాఫీ అవుతుందో లేదో తెలియదు. సో ఇప్పుడిక రేపు మళ్ళీ అట్టహాసంగా రెండో విడత ప్రారంభించబోతున్నాడు మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేపు మధ్యాహ్నం మళ్ళీ రెండు గంటలకు ప్రెస్ కాన్ఫరెన్స్. సో ఏం చక్క అయిపోయింది, లక్ష రూపు ప్రపంచంలో ఎవ్వరూ చేయలేదు, మేమే చేసినామని చెప్తున్నారు. రెండోది వార్తలు కూడా అట్లాగే ప్రసారం చేసుకుంటున్నారు. ఇక్కడనే కాదు నేషనల్ మీడియాలో కూడా వాళ్ళు మంచిగా ప్రచారం చేసుకుంటున్నారు, ఎవరు కూడా చేయలేదు అనేసి. అంటే ఏకంగా వీళ్ళు చేసింది ఫస్ట్ విడత లక్షలోపు రుణమాఫీ అయితే మేము రెండు లక్షల రుణమాఫీ చేసినామని ప్రచారం చేసుకుంటున్నారు. సరే అది వేరే విషయం. లక్షలోపు ఎంతమందికి వచ్చిందో రాలేదో మీకే తెలుసు, నా కమెంట్ రూపంలో కూడా తెలియజేయండి. ఇక రెండోది వచ్చి రేపటి నుంచి ఈ లక్షన్నర లోపు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకి రేపు రుణమాఫీ జరుగుతుంది, బట్ కండిషన్ సప్లై. మరి మీరు చెప్పారు కదా మాకు జరుగుతలేదని వచ్చి, వాళ్ళు కూడా చెప్పేది ఏంటంటే ఎన్ని కండిషన్స్ ఉన్నాయనేది ఇవాళ ఊర్లలో బ్యాంకుల దగ్గరకు పోయి తిప్పలు పడుతున్న వాళ్ళకి తెలుసు. అన్నీ ఉన్న వాళ్ళకి అవుతలేవు, అలాగని ఏమీ లేని వాళ్ళకి కూడా అవుతలేవు. మీన్స్ అంటే ఏమి అంటే అన్నీ ఉన్నాయంటే రేషన్ కార్డు ఉండి, ఆధార్ కార్డు ఉండి, బ్యాంక్ పాస్బుక్ ఉండి, ఇవన్నీ అంటే ఏ లోన్లు లేవు, ఏ IT tax payers కాదు, అయినప్పటికీ కూడా వాళ్ళకి అయితే లేవు కొంతమందికి. రెండోది పోనీ ఏమీ లేని వాళ్ళకన్నా అవుతున్నాయి అంటే రేషన్ కార్డు లేని వాళ్ళకి అవుతుందా అంటే అది లేదు. అంటే దేనికి ఒక క్వశ్చన్ మార్క్ లేదు. వాళ్ళ గైడ్ లైన్సే చాలా చిత్ర విచిత్రంగా ఉన్నాయి. ఎస్ మరి ఒకదానికి దిక్కు లేదు, అప్పుడే మరి రెండో విడత అంటారు కదా, ఈ ఒక్కదాని పరిస్థితి ఏందన్న డౌట్ మీకు కూడా రావచ్చు. సో అది మా దగ్గర కూడా క్లారిటీ లేదు. ఎందుకనంటే సో మసిబూసి మారేడుకాయని చేస్తున్నాడు తెలంగాణ ముఖ్యమంత్రి. ఎందుకంటే ఈ మాత్రం కూడా రుణమాఫీ చేయకపోతే రేపు కనీసము ప్రజాప్రతినిధుల్ని ఊర్లలో కూడా తిరగనియ్యరు, చీపులు చాపలు చెప్పులతో పెట్టి కొడతారనే భయం కూడా ఒకటి ఉంది. ఇక అలాగే స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి. ఇక రెండో విడతట ముప్పై తారీఖు చెప్పడం ఏం చెప్పారు యాక్చువల్గా, ఈ నెల చివరిలోపు ఈ లక్షన్నర లోపు అందరికీ రుణమాఫీ అవుతుందని చెప్పారు. కానీ రేపు మాత్రము ఈ లక్షన్నర లోపు రుణమాఫీ చేస్తారంట. మళ్ళీ అవే గైడ్లైన్స్, కొత్తగా వీళ్ళేం మార్చలేదు, సేమ్ మళ్ళీ బంగారానికి రుణమాఫీ లేదు. దాని తర్వాత రేషన్ కార్డు లేని వాళ్ళకి మరి ఎంతమందికి, ఎందుకంటే వాళ్ళు కూడా స్పష్టంగా చెప్తలేరు. కానీ ఇప్పుడు రుణమాఫీ అయిన వాళ్ళకి కంపేర్ చేసి చూసుకుంటే మాత్రము రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే అయింది. మళ్ళీ మీరు ఇంకో క్వశ్చన్ అడుగుతారు, మరి రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఇచ్చిరా అంటే దానికి కూడా సమాధానం లేదు, అది కూడా అందరికీ అవ్వలేదు. ఇంట్లో ముగ్గురికి లోన్ ఉంటే అందులో ఒకరు ఎగిరిపోయినరు, భార్యాభర్తకు లోన్ ఉంటే మాత్రం ఒకరింట్లో ఇద్దరికి కూడా కాలేదు, ఒక ఒక ఇంట్లో ఒకరికి అయింది. అంటే గమ్మత్తుగా ఉంది వీళ్ళ క్యాలిక్యులేషన్స్ కావని వీళ్ళ ఒక గైడ్లైన్స్ కానీ చాలా విచిత్రమైన పరిస్థితుల్లో ఉంది. కాబట్టి ఫస్ట్ విడత అంతా కూడా మమ అనిపించారు. మరి రెండో విడతలో మమ అనిపిస్తారా లేకపోతే ఇంకా మరీ హీనాతి హీనంగా ఉంటుందా ఈ ఫస్ట్ విడత కంటే కూడా? ఇక మూడో విడత దంగ ఇక మూడో విడత సంగతి అయితే దేవుడికెరుగా. ఈ పరిస్థితులలో రుణమాఫీ విషయంలో నాకు తెలిసి ఈ మూడో విడతకు వచ్చేసరికి మరే మరి ఆయన అమెరికాకు పోతున్నాడట. అమెరికాకు పో మరి అమెరికాకు పోవడానికి రుణమాఫీకి సంబంధం లేదు, కానీ మళ్ళీ సీఎం రావాలి కదా, ఇట్లా ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ అనౌన్స్ చేసి ఇవ్వాలి. కాబట్టి మూడో విడత సంగతి ఎప్పుడున్నో తెలియదు. ఈ ఫస్ట్ విడతకు వచ్చేసరికి అయితే ఈ రకంగా ఉంది. కానీ ఏ వార్తలు చూసినా కూడా ఫస్ట్ విడత రుణమాఫీ పూర్తి, అందరికీ రుణమాఫీ అయింది, లక్షలోపు అయిపోయిందంట. ఇక రెండో విడతకు వచ్చేసరికి లక్ష యాభై వేల రూపాయలు ఎవరికైతే ఉందో వారి వారి ఖాతాలలో అందరికీ రుణమాఫీ జరుగుతుందట. సో మీరు వెయ్యి మరి అకౌంట్లలో మళ్ళీ చెక్ చేసుకోండి, లక్ష రూపాయలు వచ్చిన వాళ్ళు అంటే మీరు ఆల్రెడీ చేసుకుంటారు, కానీ బ్యాంక్ వాళ్ళు కూడా ఒకటే చెప్తున్నారు ఏంటంటే పోయి అడిగితే మేము వస్తే దాచిపెట్టుకుంటామా, మేము చెప్తున్నాం కదా మీకు రాలేదనేసి. సో ఇంతకుముందు ఏం చెప్పారు, ప్రతి బ్యాంకు దగ్గర కూడా ఒక నోడల్ అధికారిని ఉంచుతామని చెప్పారు. నోడల్ అధికారి పక్కన పెడితే కనీసం అక్కడ ఉన్న బ్యాంకు వాళ్ళు కూడా కనీసం స్పందించే అవకాశం కూడా లేదు. సో ఇప్పుడు ఏమైందంటే బ్యాంకులో కూడా ప్రెషర్ పెరుగుతుంది. లక్ష లోపు అంటే మన వరకు కాస్త కూల్గా జరిగింది. ఇప్పుడు ఈ లక్షన్నర కూడా అయ్యేసరికి ఏమవుతుందంటే ఈ లక్ష రూపాయలు రాని వాళ్ళు మళ్ళా ఆసక్తిగా ఎదురు చూస్తారు, ఫస్ట్ విడత కాలేదు కాబట్టి మాకు సెకండ్ విడత జరుగుతుందేమోననేసి. సో ఇటు ఫస్ట్ విడత రాని వాళ్ళు, ఇప్పుడు సెకండ్ విడత రాని వాళ్ళ సంగతి అయ్యేసరికి ఇప్పుడు మెంబర్ సంఖ్య కూడా పెరుగుతుంది. ఇప్పుడు ఒక క్లారిటీ వస్తుంటుంది, విడత విడతకి మేడిపండు చూడన్నట్టుగా దాన్ని విప్పితే అర్థమవుతుంది అన్నట్టుగా ఈ మూడు విడతలు అయ్యేసరికి అసలు భాగోతం అంత బండారం బయటపడుతుంది. ఎందుకు ఇంత అంటే మీరేంది ప్రతిదీ నెగిటివ్గా చెప్తారనుకోవచ్చు. వచ్చిన వాళ్ళని పక్కన పెడితే రుణ మాఫీ కాని వాళ్ళ సంగతి వాళ్ళ బాధ ఏ రకంగా ఉంటుంది అనేది వాళ్ళకే తెలుసు. వీళ్ళకి ఎందుకు వచ్చింది, నాకు ఎందుకు రాలేదు, ఈ కంపారిజన్స్ కూడా ఇప్పుడు ఎక్కువైనాయి. ఊ అంటే బ్యాంకులో పోవడం, లేదంటే పక్కింటికి పోయడం, ఎదురింటికి పోయడం, మరి నీకైంది కదా మాకెందుకు కాలేదనడము. సో ఇప్పుడు మళ్ళీ కూడా పిఎం కిసాన్కి సంబంధించిన దాన్ని కూడా లింకప్ చేసే ఉంది. కొంతమంది రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి ఇచ్చిర్రు. ఇలా రకరకాలుగా తొంభై తొమ్మిది పర్సెంట్ అయితే ఈ లక్షలోపు రుణమాఫీ అయితే రేషన్ కార్డు లేకుండానైతే ఎవ్వరికి రాని పక్షం కనిపిస్తుంది. రేషన్ కాకుండా రేషన్ కార్డు లేకుండా నిజంగా ఎవరికైనా వస్తే మా కమెంట్ రూపంలో తెలియజేయండి. అవసరమైతే మీ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వండి. రేపు నేను మిమ్మల్ని ఫోన్లో కాంటాక్ట్ అవుతాను. నాకు ఎవరు కూడా కాంగ్రెస్ కార్యకర్తలు మాత్రం దయచేసి కామెంట్లు పెట్టొద్దు, రాకుండా నాకు వచ్చిందని. వస్తే స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. రేషన్ కార్డు లేకున్నా కూడా నాకు వచ్చింది మాఫీ అయితే అప్పుడు మాత్రం నమ్ముతాము. అనవసరంగా మధ్యలోకి వచ్చి దాంట్లో దూరి అనవసరంగా డిస్టర్బ్ చేయొద్దు. ఎందుకంటే ఇది ఎవరికైతే రీచ్ అవ్వాలో, నిజంగానే రాని వాళ్ళు చాలా పరిశాన్ అవుతుంటారు. ఆ పరిశాన్ అయ్యే వాళ్ళకి ఏదన్నా ఒక మార్గం చూపించే విధంగా ఉండాలి. అసలు రాని వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలా, బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళాలా, గ్రామ శాఖ అధికారి దగ్గరికి వెళ్ళాలా, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాలా, ఒక తర్వాత ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాలా? వాళ్ళకి సొల్యూషన్ చూపించే విధంగా తప్ప వాళ్ళని కన్ఫ్యూజన్లో మరింత నెట్టిపోయేవాడే విధంగా అయితే ఉండకూడదు.